78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రామగుండం బీజేపీ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి జాతీయ జెండాని ఆవిష్కరించడం జరిగింది. చౌరస్తాలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు జాతీయ జెండాలని ప్రదర్శించిన తీరు దేశభక్తిని చాటి అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు 15న జరుపుకునేదని కేవలం చారిత్రక ప్రాముఖ్యత కలిగిన రోజు మాత్రమే కాకుండా దేశం యొక్క అస్తిత్వాన్ని నిర్మించడానికి ఎందరో మహనీయులు చేసిన త్యాగాలు మరియు పోరాటాల యొక్క భావోద్వేగపూరిత జ్ఞాపకం అన్నారు. ప్రతి సంవత్సరం త్రివర్ణ పతాకం ఎగురవేయడంతో కోటాను కోట్ల మనసులో భావోద్వేగాలు ఉప్పొంగుతాయని, స్వయం పాలన దాస్య శృంఖలాలను తెంచేందుకు చేసిన పోరాటం కన్నీళ్లను గుర్తు చేస్తుందని అన్నారు. స్వాతంత్రానికి జరిపిన ప్రయాణం చాలా సుదీర్ఘమైనది మరియు కఠినమైనదని, ఒక స్వతంత్ర భారతాన్ని కలగన్న ఎందరో స్వాతంత్ర సమరయోధులు పట్టుదలతో ఒక్కతాటి మీదికి వచ్చి మహాత్మా గాంధీ యొక్క హింసరహిత నిరసన నుండి భగత్ సింగ్ యొక్క నిప్పు కణికలు చిందే తిరుగుబాటు వరకు ప్రతి ఒక్కరూ స్వతంత్ర దేశ కాంక్ష స్ఫూర్తికి తోడ్పడ్డారని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవం అంటే కేవలం గతాన్ని స్మరించుకోవడం మాత్రమే కాదని భవిష్యత్తును నిర్మించుకోవడం అని తెలిపారు. మనం స్వేచ్ఛగా బతకడానికి ఇచ్చిన స్వాతంత్ర స్వేచ్ఛను మన తర్వాతి తరాలకు అందించి సంరక్షించే బాధ్యతను గుర్తు చేసే పవిత్ర రోజు అని అన్నారు.
జై మాతా! భారత్ మాతా! घर घर तिरंगा! घर घर तिరంగా!
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! జై తిరంగా! హర్ ఘర్ తిరంగా!
घर घर तिरंगा!
హర్ ఘర్ తిరంగా!
घर घर तिరంగా!
హర్ ఘర్ తిరంగా!
భారత్ కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా!
భారత స్వతంత్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయులను స్మరించుకుంటూ వారి యొక్క ఆశయ సాధన కోసం ముందుకు నడుస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా అన్ని వర్గాల వారు జరుపుకునేటువంటి పండగ, ఏకైక పండగ స్వాతంత్ర దినోత్సవం. ఈ సందర్భంగా ఈ భారత్ని స్వచ్ఛ భారత్గా, అఖండ భారత్గా, విశ్వగురువుగా నిలబెట్టడానికి మోదీ గారు, గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషి అద్భుతమైనది. ప్రజల ఆశీర్వాదంతో మూడవసారి ప్రధానిగా భారత్ని అన్ని వర్గాలని సమన్వయం చేస్తూ భారత్ని దేశంలోనే నెంబర్ 1గా నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి కృషి నిజంగా కూడా భారత ప్రజలు హర్షించేటట్టుగా, ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేటట్టుగా వారి యొక్క కృషి ఉన్నది. ఇవాళ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రామగుండం నియోజకవర్గంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలను ఎండగడుతూ ప్రజల వైపు నిలబడుతూ నిరంతరం కూడా ప్రజల పక్షాన ఉంటుందని చెప్పి సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ హృదయపూర్వకంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. భారత్ మాతాకి జై.